ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొస్తున్న ఎన్ఆర్ఐలకు నేనున్నానంటూ భరోసా ఇచ్చారు MP Kesineni Sivanath. Pulivendula MLA Jagan Reddy and batch పై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. 9 నెలల్లో 7 లక్షల కోట్ల పెట్టుబడులు ఏపీకి వచ్చాయని ఈ సందర్భంగా చెప్పారు. ఏపీకి పెట్టుబడులు వస్తుంటే జగన్ అండ్ కంపెనీ డ్రామాలు ఆడుతున్నాయని మండిపడ్డారు. జగన్ లాగా కూటమి పీఠాలకు భూములు దారాదత్తం చేయలేదని అన్నారు. ఉర్సా ప్రమోటర్లకు తనకు సంబంధం లేదన్న కేశినేని చిన్ని పెట్టుబడులు రాకుండా కుట్ర చేస్తున్నారని ఆరోపించారు.
వీళ్ళ కంపెనీ ప్రొఫైల్ చూస్తే పి కౌశిక్ సుమారు $400 బిలియన్ జోబాక్స్ కంపెనీకి ఆయనే మెయిన్ ముఖ్య కారకుడు. T Jayasekhar Hallmark group chairman, 2.5 billion turnover ఉంది. P Suresh Kumar entrepreneur, KRK tech, Sohan holdings, first holdings వంటి సంస్థలతో $75 మిలియన్ల సాధించింది. కె హరీష్ రావు కోయన్ సొల్యూషన్స్తో ఉన్నారు. A Satish cloud and AI technology నిపుణుడిగా ఉన్న వ్యక్తి. ఇటువంటి వ్యక్తులు ఇక్కడ సుమారు వాళ్ళ నెట్వర్తే సుమారుగా 3,700 కోట్లు నెట్వర్త్ ఉన్న వాళ్ళు ఇక్కడ డేటా సెంటర్ పెడతానికి ముందుకు వస్తే దాంట్లో కూడా ఈ వ్యక్తి ఏమంటాడంటే 99 పైసలకి స్థలం ఇచ్చామంటారు. మేము సుమారు 81 కోట్లు, 51 ఎకరాలకి 81 కోట్లు, అది కూడా 5 ఫేసుల్లో కట్టించుకుని 5 ఫేసుల్లో వాళ్ళు డెవలప్ చేయాలి. అది కూడా 48 నుంచి 52 నెలల లోపల వాళ్ళు పూర్తి చేయాలి. ఇటువంటిది కార్యక్రమం, ఇటువంటి దానికి స్థలం ఇస్తే ఈయన ఏమంటాడంటే ఈ సంస్థకి ఆఫీస్ లేదంటాడు, లేకపోతే లిల్లియో లల్లియో అంటాడు. లాలు అనేది కూడా పలక తీసాము ఆయనకి, లిల్లీ అనే సంస్థకి ఇచ్చాడు అంటాడు, లాలుని పట్టుకుని లిల్లీ అంటాడు. ఇతను ఎట్లా ముఖ్యమంత్రి అయ్యాడో నాకు తెలియదు, కానీ ఒక్కటి గుర్తుంచుకోవాలి, ఇంత పరిజ్ఞానం లేని ముఖ్యమంత్రి. ఎందుకంటే పాత మాజీ ముఖ్యమంత్రి ఒక కంపెనీ పెట్టడానికి ముందు ఆఫీసు కూడా ఉండదు ఇండియాలో అనే పరిజ్ఞానం కామన్ ప్రజలకు కూడా తెలిసిన పరిజ్ఞానం లేదు. ఇతను దొంగ దొంగ అని ఎదుటోడిని దొంగ చేస్తాడు. ఎందుకంటే ఇతను 21 క్లౌడ్ కంపెనీలు పెట్టారు. ఈ 21 క్లౌడ్ కంపెనీలకి ఒక్క దాంట్లో ఆఫీస్ లేదు. Silicon builders, Marvel infrastructure, Shalom infrastructure, ration infrastructure, Shalom inspire hotels, Capstan infra, Utopia infra, ఇట్లా చెప్పుకుంటే 21 సూట్ కేస్ కంపెనీలు పెట్టిన చరిత్ర నీది. ఈ సూట్ కేస్ కంపెనీలకి అడ్రస్ కూడా, ఆఫీస్ అడ్రస్ కూడా లేని జగన్ రెడ్డి, ఇవాళ నువ్వు అక్కడ ఉన్న ఎన్ఆర్ఐలను విమర్శిస్తావా? నిజంగా ఎన్ఆర్ఐలు ఇవాళ తమ సొంత డబ్బులతో తాము కష్టపడి సంపాదించి తమ దేశం కోసం సేవ చేయాలని కుటుంబాలు అక్కడ ఉండి, అక్కడ కంపెనీలు ఉండి, ఇక్కడ పరిశ్రమలు పెట్టాలి, ఇక్కడ ఉద్యోగాలు పెట్టాలి, ఇవాళ మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్లో తీసుకెళ్ళాలి. మనం ఎవరైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల ఇటువంటివి ఉన్నాయో అని తలంపటమే కాకుండా ఆట, తానా ఇటువంటి ఎన్నో సంస్థలు స్థాపించి గత 30 సంవత్సరాలుగా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, ఇక్కడ స్కూల్స్లో కానీ, ఇక్కడ హాస్పిటల్స్లో కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న ఎన్ఆర్ఐలకి నువ్వు ఇటువంటి బురద, నీ బురదని వాళ్ళకి అంటగట్టి నువ్వు చూద్దామని చూస్తున్నావేమో. కపట్దార్ జగన్ రెడ్డి, నువ్వు నీ యొక్క బ్యాచ్ గుర్తుంచుకోండి. ఈ ఎన్ఆర్ఐలు తప్పకుండా రండి, పెట్టుబడులు పెట్టండి, ఇక్కడ ఉన్న పారిశ్రామిక అభివృద్ధికి కృషి చేయండి. మీకు మా ప్రభుత్వం ఆహ్వానిస్తుంది. ఎవరన్నా అడ్డొస్తే కపట్దార్ నేనున్నా మీ ఎన్ఆర్ఐలు అందరి తరపున. విషయంలో ఉర్సా.